Hi friends, welcome back to Lalithasree Collections. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ బెనారసి పట్టు శారీస్ అండి. ఇది పళ్ళు పార్టు, పళ్ళుకి టజిల్స్ కూడా వచ్చినాయి ఇట్లా. Ash colour sari, purple colour border, టోటల్గా ఇట్లా ఫ్లవర్ బూటీస్ అయితే వచ్చినాయి. ఆరెంజ్ కలర్ పళ్ళు వచ్చింది, plus orange colour brocade blouse వచ్చింది. ఇవన్నీ మంచి ఆఫర్లో అయితే ఇస్తున్నాను. ప్రైస్ ఓన్లీ 750 అండి. బనారసి పట్టు శారీస్ అండి ఇవన్నీ. Only 750 free shipping. Please video చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పళ్ళు పార్టు, ఇది బ్లౌజ్, బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. పళ్ళుకి అన్నిటికీ టజిల్స్ అయితే వచ్చినాయి. శారీ కలర్ వచ్చేసి orange colour sari, red colour border. Sari ఓవరాల్గా ఇట్లా ఫ్లవర్ బూటీస్ అయితే వచ్చినాయి. Only price 750 free shipping. Colour combinations, cloth వచ్చేసి మంచి లైట్ వెయిట్ బెనారసి పట్టు అండి, చాలా స్మూత్ ఉంటుంది క్లాత్ అయితే. Next one colour yellow and red colour combination. Rich పళ్ళు వస్తుంది, పళ్ళుకి మంచిగా టజిల్స్ వచ్చేసి అన్నిటికీ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఈ పట్టు కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఇట్లా కుచ్చుకునే అట్లాంటి క్లాత్ కాదు, చాలా చాలా smooth fabric. Yellow colour sari, red colour border, only 750. ఇవి 1250 సేల్ చేసిన శారీస్, ఓన్లీ 750. చాలా చాలా బ్యూటిఫుల్ ఆఫర్, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా బాగున్నాయి శారీస్ అయితే. Next one ash colour sari. ఇది పళ్ళు, బ్లౌజ్ డిజైన్ వచ్చేసి ఇలా వచ్చింది, బ్రోకెట్ బ్లౌజ్ వచ్చి. ఈ శారీ ఓవరాల్గా ఫ్లవర్ అండ్ బూటీస్తోని ఇలా ఉంది. ఇంతకు ముందుకు ఒక శారీ చూపించాను కదా హ్యాష్ కలర్ది, దాని ఫ్లవర్ వచ్చేసి ఇట్లా చిన్నగా వచ్చింది అన్నట్టు. ఇది కొంచెం మీడియం సైజ్ ఫ్లవర్ వచ్చేసి ఇట్లా అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చినాయి. ఇది ఫ్లవర్ డిజైన్ చేంజ్ ఉంది రెండు శారీస్కి, అండ్ బార్డర్ కూడా చేంజ్ ఉంది. ఈ బార్డర్ వేరేగా ఉంది, ఈ బార్డర్ వేరేగా ఉంది.
ఏ శారీ కావాలనుకున్న వాళ్ళు ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. All over India free shipping. మన ఛానల్లో మంచి కలెక్షన్స్ అయితే తీసుకురావడం జరుగుతుంది. మంచి మంచి ఆఫర్స్ అయితే ఉంటాయండి. రెగ్యులర్గా వీడియోస్ చూస్తూ ఛానల్ ఫాలో అయిన వాళ్ళకి మన కలెక్షన్ ఏంటి అనేది తెలుస్తుంది. చాలా బాగున్నాయి శారీస్ అయితే. మంచి కనకాంబరం కలర్ శారీ. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇప్పుడు నేను చూపించేటి అన్నీ ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అండి. సెట్ వైజ్గానే వచ్చినాయి, సెట్ వైజ్గా చూపిస్తున్నాను. మంచి కనకాంబరం colour sari, pink colour border వచ్చింది. Pink colour, total weaving, light weight పట్టు, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది శారీ కూడా, చాలా బాగుంది. ఓన్లీ 750 free shipping. చాలా చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి. ఈ సేమ్ డిజైన్లో ఇంకొకటి ఎల్లో కలర్ శారీ కూడా ఉంది. సేమ్ డిజైన్లో హ్యాష్, కనకాంబరం, ఎల్లో, 3 శారీస్ ఉన్నాయి. అన్నిటికీ పళ్ళు, బ్లౌజ్, టజిల్స్ సేమ్ ఉన్నాయి. శారీ ఓవరాల్గా కూడా ఇలా వచ్చింది. మంచి ప్లెయిన్ శారీ మీద మంచి ఫ్లవర్ డిజైన్ అండ్ ఇట్లా అక్కడక్కడ బూటీస్ అయితే వచ్చింది. మంచి లైట్ వెయిట్ శారీస్ అండి. Only 750 free shipping. ఇప్పుడు ఇవి శారీస్ ఉన్నాయి కదా, ఈ డిజైన్లో 3 కలర్స్ ఉన్నాయి. ఈ డిజైన్లో 3 కలర్స్ ఉన్నాయి. అండ్ ఈ డిజైన్లో కూడా 3 కలర్స్ ఉన్నాయి. మీకు ఏ శారీ కావాలనుకున్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, మెసేజ్ చేయండి, ఆర్డర్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ 750 ప్రైస్ వచ్చేసి. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శారీ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇది టోటల్గా వీవింగ్, ఇది టోటల్ వీవింగేనండి. మంచి ఫినిషింగ్ ఉంది. శారీ వచ్చేసి కొంచెం ఆర్గంజా ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది. టోటల్గా జరీ వీవింగ్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్, డీసెంట్ లుక్ ఉంటుందండి. బ్లౌజ్ కూడా మంచి గోల్డ్ కలర్లో బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. ఇది టోటల్గా బ్లౌజ్. మనం ఎట్లాంటి డిజైన్ కావాలన్నా కూడా పెట్టుకోవచ్చు. 1 మీటర్ ఉంటుందండి బ్లౌజ్ కూడా.
శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది డిజైన్ అయితే, చాలా బాగుంది, క్లాసీ లుక్ ఉంటుంది శారీ మాత్రం. Only 750 free shipping. Party wear saris అండి ఇవన్నీ. ఈ శారీస్లో ఇంకా ఇది కొంచెం బేబీ పింక్ కలర్ ఉంది, ఇది కొంచెం లైట్ పింక్ ఉంది. డిజైన్ వచ్చేసి సేమ్ అన్నిటికీ, డిజైన్, బార్డర్, పళ్ళు ఇవన్నిటికీ సేమ్. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది, మంచి గోల్డ్ కలర్. ఈ గోల్డ్ కూడా కుచ్చుకునే క్లాత్ అయితే కాదు, స్మూత్గా ఉంది గోల్డ్ కూడా. ఈ జరీ కూడా మనకు ఇట్లా మీదికి వస్తే కుచ్చుకుంటుంది కావచ్చు అనుకుంటారు. నేను మ్యాక్సిమం కుచ్చుకునే క్లాత్ అస్సలు ప్రిఫర్ చేయను, ఓన్లీ స్మూత్గా ఉండే క్లాత్లే ఎక్కువ శాతం తీసుకొస్తాను. ఎందుకంటే ఇవాళ రేపు ఎక్కువ అందరూ చాలా జాగ్రత్తగా తీసుకొని శారీస్ కానీ ఏవైనా తీసుకుంటున్నారు. ఇంకా ఇందులో కలర్స్ వచ్చేసి క్రీమ్ కలర్ ఉంది, light colour and pink colour and lemon yellow colour ఉందండి. బ్లౌజ్ వచ్చేసి అన్నిట్లో గోల్డ్ కలరే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి అన్నిట్లో గోల్డ్ కలరే వస్తుంది. నెక్స్ట్ పిస్తా colour, light lemon yellow, baby pink, light pink and cream colour. ఇందులో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఏ శారీ అయినా 750, all over India free shipping. అన్నిట్లో బ్లౌజ్ వచ్చేసి గోల్డ్ కలరే వస్తుంది. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వన్ శారీ వచ్చేసి ఇది చిన్న ఫ్లవర్స్లోనే చాలా బాగుంది. కలర్ వచ్చేసి లైట్ పర్పుల్ షేడ్ మీద డార్క్ పర్పుల్ బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ పళ్ళు వచ్చింది, టజిల్స్ వచ్చినాయి, బ్రోకెట్ బ్లౌజ్ అండి. చాలా బాగుంది. లైట్ వెయిట్ బెనారసి పట్టు శారీస్ అండి. లైట్ వెయిట్ బెనారసి పట్టు శారీస్. ఇది బార్డర్ వచ్చేసి ఇది చాలా అంటే ఇట్లా చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, మంచి లైట్ వెయిట్, చాలా స్మూత్గా ఉంటుందండి. Only 750 free shipping. Like చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి పర్పుల్ కలర్ శారీకి రామా గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసి చాలా చాలా బాగుందండి శారీ అయితే. మంచి రిచ్ లుక్ ఉంది పళ్ళు అయితే. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వచ్చేసింది. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి. ఇది హ్యాండ్స్కి బార్డర్. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఇన్నర్ బూటీస్ అయితే వచ్చింది బ్లౌజ్కి, హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. జరీ వచ్చేసి కాపర్ జరీ అండి. ఇది టోటల్గా కాపర్ జరీ, చాలా బాగుంది.
మనకు శారీ ఓవరాల్గా అయితే ఇట్లా పర్పుల్ కలర్లో మ్యాంగో డిజైన్ అక్కడక్కడ బూటీ చేస్తే వచ్చింది కాపర్ జరీతో. Rama green colour and copper zari. చాలా బాగుంది శారీ అయితే. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగున్నాయి శారీస్, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Next one red colour and green colour combination. Same శారీలో ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. ఇది పళ్ళు, రెడ్ కలర్ పళ్ళు వచ్చింది. హ్యాండ్స్కి ఇలా బూటీ అయితే వచ్చిందండి. హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసి ఇన్నర్ బూటీ డిజైన్ అయితే వచ్చింది బ్లౌజ్ ఓవరాల్గా. ఇది టోటల్గా ప్రింట్ కాదు, టోటల్ వీవింగ్. మళ్ళీ ఆ వీవింగ్ కూడా ఎంత స్మూత్ థ్రెడ్తో వస్తుందండి మొత్తంగా. ఇగో ఇట్లా కినారు కానివ్వండి, లోపల జరీ కానివ్వండి, కాపర్ జరీ అని చెప్పాను కదా, మనకు మీదికి కాపర్ కనిపిస్తుంది, లోపలికి వచ్చేసరికి ఇట్లా గ్రీన్ కలర్, అంటే టోటల్గా థ్రెడ్తో అది కవర్ అయిపోయింది అన్నట్టు, అంతే కుచ్చుకోకుండా ఉంటుంది మొత్తం. ఇది మనకు బయట మార్కెట్లో 1350 సేల్ ఉందండి. మన కలెక్షన్లో ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాము. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శారీస్ వచ్చేసి green and red colour saris, 2 saris ఉన్నాయండి. 2 శారీస్ కావాలనుకున్న వాళ్ళు 2 శారీస్ బుక్ చేసుకోండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. Thank you all.